Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy సినీ పరిశ్రమపై కీలక ప్రకటన చేశారు. ఇకపై సినిమాల బెనిఫిట్ షోలకు టికెట్ల రేట్ల పెంపుకు అనుమతి లేకుండా ప్రభుత్వం కఠినమైన నిబంధనలు అమలు చేయనుంది. సినిమా ఈవెంట్లు, రిలీజ్ కార్యక్రమాలు ముందస్తు అనుమతులతో పాటు తగిన బందోబస్తు కలిగి ఉండాలని స్పష్టం చేశారు. బౌన్సర్ల ఉపయోగ విషయంలో కూడా కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వానికి సినీ పరిశ్రమపై వ్యతిరేకత లేదని, పరిశ్రమ అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. షూటింగ్లకు మరింత రాయితీలు అందించడానికి కమిటీ వేయనున్నట్లు ప్రకటించారు. టెంపుల్ టూరిజం, ఏకో టూరిజంలకు టాలీవుడ్లలో మిళితంగా ప్రోత్సహించాలని సూచించారు. ప్రముఖ దర్శకులు రాఘవేంద్రరావు, నటులు మురళీమోహన్, నిర్మాత అల్లు అరవింద్ వంటి ప్రముఖులు ముఖ్యమంత్రి ప్రకటనను స్వాగతించారు. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజు నియామకాన్ని అభినందించారు. ఈ మార్పులతో పరిశ్రమలో పారదర్శకత పెరుగుతుందని, ప్రేక్షకులకు మరింత ఉపయోగకరమవుతుందని భావిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం, సినీ పరిశ్రమ కలిసి పనిచేస్తే రాష్ట్రంలో చిత్ర పరిశ్రమ మరింత అభివృద్ధి చెందుతుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.